ఈ సమాజానికి, మన దేశానికి మీలాంటి వాళ్ళు కనీసం ఒక వెయ్యి మంది కావాలి స్వామి.
నాన్న.
ఏదో మీ అంత కాకపోయినా మా పరిధిలో మాకైనంత వరకు, మా స్థాయికి తగినట్టు, మాకు తోచినంత.
ఉమ్, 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 ఉమ్.
తిరుపతి స్వామి నాది, Tirupati Tirupati తిరుపతిలో ఉంటాను స్వామి నేను.
Wow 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 wow, super super. ఆహా ఆహా ఆహా.
మా పరిధిలో మేము మాకు చేతనైనంత, మీ అంత కాకపోయినా ఏదో మీ పాత ధూళిలో కొంచెం మీ ఇన్స్పిరేషన్తో మనస్ఫూర్తిగా మమ్మల్ని మీరు ఇన్స్పైర్ చేసినారు.
ఉమ్, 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 ఉమ్,
నేను ఒక పది మందికి చెప్పి మా చేతనైనంత మేము చేస్తున్నాం స్వామి.
ఉమ్. Good good good.
అసలు మీతో మాట్లాడాలని నేను మీ ఇన్స్టాలో మెసేజ్ చేశాను, మా ఫ్రెండ్స్ని అడిగాను, వేరే వాళ్ళకి కామెంట్ పెట్టుంటే మీ నెంబర్ చూసి అప్పటికప్పటికి కాల్ చేసినాను స్వామి.
ఉమ్, ఉమ్, ఉమ్.
మీతో మాట్లాడాలని ఉండలేక ఇప్పుడు కూడా మీతో మాట్లాడుతుంటే నాకు ఆయాసం వస్తాను స్వామి.
నాయనా
I'm really excited.
<laughs>
మీరు మీరు కనపడి ఒక్కసారి మిమ్మల్ని మీరు కనపడితే మిమ్మల్ని కలవాలని ఆశ స్వామి.
నేను డెఫినెట్లీ నాన్న, డెఫినెట్.
మీరు ఒకవేళ మీకు వీలైతే ఈ నెంబరు మీరు తిరుపతికి వచ్చేటప్పుడు ఒక మెసేజ్ పెట్టండి స్వామి, కాల్ కూడా అవసరం లేదు, మెసేజ్ పెడితే చాలు స్వామి.
నేను నాన్న నాన్న
వచ్చి మిమ్మల్ని కలిసి మీ పాదాలకు ఒకసారి దండం పెట్టుకునేసి చాలు స్వామి, ఇంకేం అవసరం లేదు స్వామి.
నాయన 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 నాన్న, చాలా సంతోషం.
నా అంటే నాకు ఇప్పుడు నాకు ఏం మాట్లాడాలో కూడా తెలియట్లేదు నాకు. నేను I'm really so excited స్వామి.
<laughs>
అంటే కొన్ని కొన్ని వీడియోలు చూసి ఏడుపు వచ్చేస్తుంది స్వామి, ఏం చేయలేను,
నాన్న నాన్న
ఏదో ఒకటి చేయాలనిపిస్తుంది. మనకి దూరంగా ఉంటారు, ఎక్కడో ఎక్కడెక్కడో ఉంటారు, వాళ్ళకి ఏం చేయలేము.
ఉమ్,
మీ మాటలు అంటే చేయాలని ఉన్నా, అంటే ఇప్పుడు నాకు థర్టీ ఇయర్స్ స్వామి, ముప్పై సంవత్సరాలు నాకు చెయ్యాలని ఉన్నా అంటే మా అన్న దగ్గర నుంచి బీజేపీలోనే ఉన్నారు స్వామి.
నాన్న ఉమ్, ఉమ్.
మేము చిన్నప్పుడు స్కూల్లో దేవుళ్ళన్నా మన సంస్కృత దేవ్ హిందుత్వం హిందుత్వం అన్ని పక్కన పెడితే మన ధర్మం స్వామి.
ఇదే కదా వన్ వర్డ్, that's what.
నా నాకు తెలిసి ఈ భారతదేశంలో పుట్టిన ఎవడైనా, వాడి క్రైస్తవుడు కావచ్చు, ముస్లిం కావచ్చు, హిందూ కావచ్చు, ఇంకొకటి ఎవడైనా కావచ్చు, వాడందరూ హిందువే. మీరు చెప్పినట్టు
అందరూ మనకు పుట్టిన వాళ్ళే.
మీరు చెప్పినట్టు మనకు పుట్టిన వాళ్ళే, వాళ్ళ తాతలు తండ్రులు మన సంస్కృతిని ఫాలో అయిన వాళ్ళే.
<laughs> ఉమ్,
వీళ్ళకు బుద్ధి లేకో డబ్బులకు ఆశపడో మారిపోతున్నారు.
అవును.
మీలాంటి వాళ్ళు ఒక పది మంది, ఒక వంద మంది, ఒక వెయ్యి మంది మన దేశంలో ఉంటే అంటే బాగా మన లోపల ఉన్న ఆ కంప్రెషన్ అది లోపల ఉండి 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 మిమ్మల్ని చూసిన తర్వాత కొంచెం, నేను ఎగ్జాజరేట్ చేయట్లేదు స్వామి, మిమ్మల్ని చూసిన తర్వాత కొంచెం ధైర్యం వచ్చింది.
That's good, very good.
Okay, మనం నలుగురిలో మాట్లాడచ్చు, ఎవడైనా మన ఏరియాలోకి బైబిల్ ఎత్తుకొని వస్తే వాడిని చెప్పు చేతికి తీసుకొని కొట్టచ్చు.
అరే చిరిగిపోద్ది, జాగ్రత్త.
మన బెంగళూరులో స్వామి, నేను నేను వర్క్ చేసేది బెంగళూరులో, రెసిడెన్సీ రోడ్లో నేను పోతా ఉంటే చేతికి చిన్న పాకెట్ బైబిల్ తీసుకొచ్చి చేతికి ఇచ్చారు స్వామి. నాకు కన్నడ కూడా వచ్చు కాబట్టి నేను బొట్టు ಹಾಕ್ತೀನಿ, నేను బొట్టు ಹಾಕೊಂಡ್ರೆ ನಾನು ತಗೊಂತೀನಿ బైబిల్ అంటే నేను బొట్టు పెడతాను, బొట్టు పెట్టించుకో, ఇప్పుడే నేను బైబిల్ తీసుకుంటాను, లేదా నేను ప్రైజ్ the lord అంటాను, మీరు చెప్పినట్టే నువ్వు జై శ్రీరామను.
Wonderful, super
ఆమె అలా అది ఎలా అంటామండి? యేసు నిజమైన దేవుడా? యేసు నిజమైన దేవుడా లేకపోతే నువ్వు నమ్ముతున్నావా నిజమైన దేవుడా అంటే నేను నమ్ము నీ నమ్మకం నీ దగ్గర పెట్టుకో, నాకు చెప్పద్దు, నా నమ్మకం నాకు తెలుసు
అంతే. యేసు చవట ఒక పది నిమిషాలు కూడా అక్కర్లేదు. యేసు చవటాన్ని నిరూపించడానికి ఐదు నిమిషాలు కూడా అక్కర్లేదు.
స్వామి. నేను అదే స్వామి, మీరు మీరు ఇచ్చిన ఇరవై ఆరు ప్రశ్నలు, ఆ ఇరవై నాలుగు ప్రశ్నలకు సమాధానాలు బైబిల్లో తీసుకొని మనం చదివి ఆ యెహోవా ఎవడు, ఆ అసలు డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ అసలు వాడు పుట్టినరోజే కాదు, వాడెవడో ఇంకొకడిని ఎవడో చేస్తే మీరు చెప్పినట్టు నా భాషని ఏమనుకోద్దండి, వాడెవడు వాడెవడో ఇంకొక ఆమె ఏమన్నా వేస్తే పుట్టినోడు, వాడు వేడెవడో పుట్టేసి దాన్ని డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ అని చెప్పి వాళ్ళు క్రిస్టియన్ పార్టీ ఇది అది అసలు అంటే నాకు నాకు ఏదో చేయాలని స్వామి, కానీ ఏం చేయాలి ఎట్లా చేయాలి తెలియనప్పుడు మీరు కనిపించారు స్వామి.
యేసు చవటాన్ని నేను నిరూపిస్తా. వాడు అసలు పుట్టలేదు, ఏం తప్పదు. నేను చెప్తా నాన్న, don't worry. If you have will, if you have Dil,
Swami Swami Swami
we can make this whole world chill without bill.
Exactly Swami, exactly Swami. అంటే ఇప్పుడు నేను మీతో మాట్లాడేది కూడా నాకు కొంచెం కళలాగే ఉంది స్వామి.
అర్థమైందా?
నేను మాట్లాడుతున్నా నాకు ఇంకా నేను డైజెస్ట్ చేసుకోలేకపోతున్నాను నా రియాలిటీని.
నిజమా కాదా?
సో నిజమే కదా స్వామి, మీరు మీరు ఏం చెప్పినా నిజమే స్వామి. మీరు తిరుపతికి వచ్చినప్పుడు ఒక చిన్న మెసేజ్, నేను నాకు నాకు ఏం వద్దు స్వామి, జస్ట్ మిమ్మల్ని వచ్చి మీకు దండం పెట్టేసి వెళ్ళిపోతే నాకు ఇంకేం వద్దు స్వామి.
నువ్వు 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 ఇప్పుడు ఫోన్ పెట్టేశాక గుడ్, నేను నువ్వు ఫోన్ పెట్టాక నెంబర్ పెడతాను నాన్న.
అది స్వామి
సో నువ్వేం చేయాలో నేను చెప్తాను.
మీరు ఏమి చెప్తే అది స్వామి.
మీరు నువ్వు వాట్సాప్లో టచ్లో ఉండు, నీకు ఒక్కోటి పని చెప్తూ ఉంటాను.
సరే స్వామి,
జస్ట్ నువ్వు దాన్ని ఫుల్ఫిల్ చేస్తుండు. అలాగే ఒక డిఆర్డిఓలో పనిచేసే ఒక మంచి నా రైట్ హ్యాండ్ ఒక ఆయన్ని పరిచయం చేస్తా, టచ్లో ఉండు.
ఖచ్చితంగా స్వామి.
చాలా మనం ఈ దే మన మన క్షణ క్షణం కణం కణం భరతమాతకే సమర్పణం.
స్వామి అంతే కదా స్వామి, ఇప్పుడు దేశంలో పుట్టిన దానికి ఈ పుణ్యభూమిలో పుట్టిన దానికి మన వంతు
We will we will ఈ దేశాన్ని కాపాడుకోవాలి, ఈ ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. ఈ దేశం కోసం ధర్మం కోసం చాలా చేయాలి.
ఖచ్చితంగా స్వామి,
చేద్దాం చేద్దాం.
ఖచ్చితంగా స్వామి, చేద్దాం
ఈ తీవ్రవాద మతముల అంతు చూద్దాం. నాన్న నాన్న జై శ్రీరామ్ నాన్న.
ఖచ్చితంగా స్వామి.
సర్దుకుంటున్నాను, పొద్దునే లేవాలి.
స్వామి జై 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 శ్రీరామ్ స్వామి.
జై శ్రీరామ్ నాన్న, జై శ్రీరామ్ నాన్న.
మీకు అంత మీరు కనీసం ఒక వందేళ్ళు హ్యాపీగా ఆరోగ్యంగా బతకాలి స్వామి. మాకు జస్ట్ డైరెక్షన్ ఇచ్చేదానికి మీరు కూర్చీలో కూర్చొని మాకు డైరెక్షన్ ఇస్తే చాలు స్వామి.
నాన్న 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 జై శ్రీరామ్ నాన్న బంగారు.
అది స్వామి. జై శ్రీరామ్ స్వామి.
జై శ్రీరామ్ నాన్న, జై శ్రీరామ్ నాన్న, జై శ్రీరామ్.
జై శ్రీ ఓ స్వామి. ఓకే.